వందనాలండి. ఈరోజు June 26. కళ్ళ కలము. ఈ మాట ఎప్పుడన్నా మీరు నోటీస్ చేశారా? జెర్మయా గ్రంథంలో ఉంది. అంటే Lying Pen, అబద్ధాలాడే కలము అని. యిర్మీయా 8:8లో మేము జ్ఞానులమనియు యెహోవా ధర్మశాస్త్రం మా యొద్దనున్నదనియు మీరేలా అందరూ? నిజమే గాని శాస్త్రుల కళ్ళ కలము అబద్ధముగా దానికి అపార్థం చేయుచున్నది. తమ కళ్ళ కలములతో ప్రజలను తప్పు మార్గంలో నడిపిస్తున్న అబద్ధ ప్రవక్తలను యిర్మీయా బయలుపరుస్తూ ఉన్నాడు. ఈ కళ్ళ కలము ప్రస్తుత కాలంలోని సోషల్ మీడియా, వాట్సాప్, ఫేస్బుక్లో వచ్చే అబద్ధాలు అనొచ్చు. సత్యాన్ని వక్రీకరించి అబద్ధంగా చూపెడుతూ ఉన్నారు. ఈ తప్పు శాస్త్రులు వాడే కళ్ళ కలముదే అని ప్రవక్త అంటున్నాడు. ఇజ్రాయేలీలు ఇటువంటి బోధలన్నీ విని తాము ధర్మశాస్త్రం గురించి జ్ఞానులమనుకున్నారు. కానీ శాస్త్రులు, ప్రవక్తలు, యాజకులు వారిని అబద్ధాలతో నడిపిస్తున్నారని తెలుసుకోలేకపోయారు. తాము దేవుని వాక్యాన్నే బోధిస్తున్నామని చెప్తూ యూదా రాజ్యవాసులను మోసం చేస్తున్నారు. వారంతా వ్యక్తిగత జీవితంలో దేవుడు లేని వారిగా జీవిస్తూ ఉన్నారు. వారి హృదయాలు దురాశతో నిండి ఉన్నవి. వారు చేసే పరిష్కారాలు దేశాలు ఉపయోగకరంగా ఉండేవి కావు. వారు ఎందుకు ప్రజలకు ఇష్టలయ్యారంటే ప్రజల చెవులకు ఇంపుగా ఉండే మాటలు చెప్పేవారు. యిర్మీయా వీరిని మోసగించే వైద్యులని, గాలి మాటలు పలికేవారని చెత్తతో పోల్చాడు. కఠిన హృదయులుగాను, స్వలాభం కొరకు పనిచేసే కాపర్లుగాను, అపవిత్రులై ఉండి అపవిత్రత దేశమంతా వ్యాపింపచేసే వారిగాను పోల్చాడు. ఇవన్నీ కూడా యిర్మీయా తన గ్రంథంలోనే రాశాడు. దేవుడు ఇటువంటి వారిని ఎప్పుడూ పిలవడు, వారికి ఏ సందేశము దేవుడు ఇవ్వడు అని చెప్పాడు. ఇక్కడ ఒక నిమిషం పాటు ఆగి యిర్మీయా మనకేం చెప్పాలనుకుంటున్నాడో ఒక్కసారి మనము ధ్యానిద్దాం. ఈనాడు మన సంఘాల్లో ఇలాంటి నాయకులు లేరా? వారి అబద్ధ బోధలతోనూ కళ్ళ కలములతోనూ సంఘాలను నాశనం చేస్తున్నారు. దయచేసి అట్టి వారిని బట్టి జాగ్రత్త పడండి. దేవుని ప్రజల భవిష్యత్తు వారిని నడిపించే నాయకులపై ఆధారపడి ఉంటుంది. ఇహలోకపరంగా ఉన్న నాయకులు శరీర సంబంధులనే తయారు చేస్తారు. అయితే ఆత్మ సంబంధులైన నాయకులను వెంబడించాలంటే కొద్దిగా వెల చెల్లించాల్సి ఉంటుంది. అంటే కష్టమని. శరీర సంబంధులుగా ఉండటం చాలా సులభం. మిగిలిన ప్రజలతో కలిసి సరదాగా గడపచ్చు. యిర్మీయాకు ఇహలోకంలో చాలా కొద్దిమంది మాత్రమే స్నేహితులు, శిష్యులు ఉండేవారు. దానికి కారణము ఆయన బోధలు ప్రజలకు రుచించవు, కఠినంగా ఉంటాయి. అబద్ధ బోధకులైతే వాక్యం అనే సత్యాన్ని తప్పుగా బోధించి దాన్ని వక్రీకరించి ప్రజలకు ఇంపుగా చేస్తారు. వారి బోధలు రాతల వైపు ఆకర్షితులగునట్టు చేస్తారు. పాత నిబంధన కాలంలోని ప్రవక్తలైనా ఈనాటి ప్రవక్తలైనా ప్రజలకు ఇష్టమైన మాటలు చెప్తూ నచ్చే విషయాలే బోధిస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు కళ్ళలాడు పెదవులు, కళ్ళ కలముల ప్రభావంతో ఉంటే దయచేసి నేను చెప్పే మాటలు వినండి.
వాటి వల్ల దుష్ప్రభావాలు ఏమేమి జరుగుతాయో కొన్ని మీ ముందరుంచుతాను, తర్వాత మీ ఇష్టం. మన అనుదిన జీవితాల్లో వాక్య ప్రకారం జీవించాలనే ఆజ్ఞల నుండి మనం తప్పిపోతాం. మనలను మోసం చేసి తప్పుదారిలో నడిపిస్తాయి. అనుమానాలు రేకెత్తించి విశ్వాసం నుండి తప్పిపోయేట్లు చేస్తాయి. అనవసరమైన విషయాలు, ప్రాధాన్యతలు లేని సంగతులు చెప్పి మన ఆత్మీయ మార్గం నుండి పక్కకు తొలగేట్లు చేస్తాయి. మన సమాధానము, నైతిక విలువలు, దేవుని ఆజ్ఞలు అన్నీ మర్చిపోయేటట్లు చేస్తాయి. యేసుక్రీస్తు మార్గంలో నడవాలనుకునే వారికి ఈ కళ్ళ కలములు బాగా వెంటాడి ఆయన చిత్తం నెరవేర్చకుండా చేస్తాయి. ఈ కళ్ళలు రక్షణ ఇవ్వవు కానీ రెండవ మరణం వస్తుంది. అందుకని మనం జాగ్రత్త పడాల. ఈ కళ్ళ కలములు ఈ మధ్య చాలా ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా అబద్ధ బోధకుల బోధలే కనపడుతూ ఉన్నాయి. దయచేసి మనము ఏమి వేరే బోధలు విన్నప్పుడు తప్పనిసరిగా బెరయ సంఘస్థుల్లాగా లేఖనాలు పరిశీలిద్దాం. అప్పుడే మనం ఈ అబద్ధాలకు దాసులం కాకుండా ఉంటాం. అబద్ధాలకు జనకుడు ఎవరు? సైతాన్. మరి సైతాన్ శోధనలో పడకుండా మనల్ని జాగ్రత్త పరచమని దేవుణ్ణి అడుగుదాం, ప్రార్థన చేసుకుందాం. దయమేడా యేసునాయన, ఈ కళ్ళ కలముల వలన దుష్ప్రభావము మా మీద రాకుండా కాపాడమని యేసుక్రీస్తునామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.